హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన వీడియోలో అందరికీ ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే బెల్లం మినప సున్నుండలు అయితే చేస్తున్నాను. వెరీ హెల్తీ రెసిపీ కదా ఇది. పాతకాలంలో ఎక్కువగా చేసేవాళ్ళు ఈ సున్నుండలు అనేది. ఇప్పట్లో అయితే ఎవరు కూడా చేయడం లేదు. ఎక్కువగా స్వీట్ షాప్ లోనే తెచ్చుకొని తింటూ ఉన్నారనమాట. ఎంతైనా మన చేతులతో మనం చేసుకోవడం వల్ల కూడా మంచిది కదండి. అందువల్ల నేనైతే ఈ రోజు సున్నుండలు అయితే చేస్తున్నాను. పాతకాలంలో ఎక్కువగా చేసి మెచ్యూరైన ఆడపిల్లలకి ఎక్కువగా పెట్టేవాళ్ళు. ఎందుకంటే ఫ్యూచర్ లో వాళ్ళకి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండటం కోసమని, నడువు నొప్పులు, రక్తహీనత, బోన్స్ స్ట్రెంగ్త్ గా ఉండటం కోసమని కూడా ఇవి ఎక్కువగా చేసి పెట్టేవాళ్ళు. వాళ్ళకే కాదండి, ఇంట్లో పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా హ్యాపీగా తినగలిగే ఒక మంచి హెల్దీ రెసిపీ అన్నమాట ఇది. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. కావలసిన పదార్థాలు అయితే చూద్దాము. నేను పొట్టు మినపప్పు, పొట్టు తీసిన పప్పుతోటి రెండు కలిపి చేస్తున్నాను అనమాట. సున్నుండలు అనేవి విడివిడిగా సపరేట్ సపరేట్ గా కూడా చేసుకోవచ్చు, కానీ నేను రెండు కలిపి చేస్తున్నాను. ఒక కప్పు మినుములు తీసుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసుకున్నవి. ఒక కప్పు పొట్టు తీసిన మినపప్పు తీసుకున్నాను. రెండు ఈక్వల్ క్వాంటిటీ అన్నమాట. మనం తినే స్వీట్ ను బట్టి బెల్లం అనేది వేసుకోవాలి. నేను ఒకటి ముప్పావు కప్పు అయితే బెల్లం అయితే వేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్లు పుట్నాలు తీసుకున్నాను. ఎక్కువగా బియ్యం వేస్తుంటారు, ఈ పుట్నాలు వేసి చూడండి, చాలా బాగుంటాయి. నేను పుట్నాలతోటి చూపిస్తున్నాను, ఒకసారి ఈ విధంగా కూడా చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అంటే చూద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకున్నాను. ఈ పొట్టు లేని మినపప్పునైతే ముందుగా వేయించుకుంటున్నాను. నేను విడివిడిగా వేయించుతున్నాను, ఎందుకంటే పొట్టున్నవి ఇవి రెండు కలిపామనుకోండి ఇవి తొందరగా వేగుతాయి, పొట్టు లేనివి తొందరగా వేగవు కదా. ఏది మంచిగా వేగకపోయినా కానీ అంత బాగుండవు, పంటికి నోటికి అతుక్కుపోతూ ఉంటది అనమాట. అందువల్ల ఇలా విడివిడిగా వేయించుతున్నాను. మీకు ఎలా నచ్చితే మీరు అలా వేయించుకోండి. లో ఫ్లేమ్లోనే నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. మంచి కలర్ రావాలన్నమాట. అలా వస్తేనే సున్నుండలు కూడా బాగుంటాయి అన్నమాట. చేయి వదలకుండా కలుపుతూనే ఉండాలి. దగ్గరుండి కొంచెం నిదానంగా చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట సున్నుండలు అనేవి. హడావుడిగా వేయించుకున్నాం అనుకోండి, పచ్చి పచ్చిగా ఉంటే కూడా అంత బాగుండవు. చూసారు కదా, ఈ విధంగా అయితే కలర్ వస్తే సరిపోతుంది అనమాట. ఇదంతా లో ఫ్లేమ్ లోనే నాకు ఒక ట్వెల్వ్ మినిట్స్ అయితే పట్టింది అనమాట ఇవి వేగడం కోసమని. ఇప్పుడైతే వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, మంచి కలర్ వచ్చాయన్నమాట మినపప్పు అనేవి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కడాయిలో మినుములు కూడా వేసేసుకొని లో ఫ్లేమ్ లోనే నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు వేగాయో లేదో చూద్దాము. ఒక గింజ తీసుకొని ఇలా కొంచెం నలిపితే బ్రౌన్ కలర్ వచ్చిందనుకోండి, వేగిపోయినట్లు అనమాట. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ అయితే రావాలి. ఇలా వచ్చిందనుకోండి మినుములు వేగినట్లు అనమాట. ఆ వేగేటప్పుడు కూడా మంచి సువాసన వస్తాయి అనమాట. అప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేగిపోయాయి కదా, ఈ వేగిన దాంట్లోనే పుట్నాలు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకొని చల్లార పెట్టుకుందాము.
చూసారు కదా, ఇవన్నీ కూడా బాగా అన్నీ కలిపేసుకున్నాను. కలిపేసుకొని చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం అంటే రెండు భాగాలుగా చేసుకొని నేను మిక్సీ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ వేసిన తర్వాత ఒక ఒక మూడు నాలుగు ఇలాచీ వేసేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. మినపప్పు అంతటిని కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం లైట్గా బరక ఉండాలన్నమాట, మరీ మెత్తగా అయితే పట్టుకోవద్దు, లైట్గా బరకుంటేనే బాగుంటుంది అనమాట. చూసారు కదా, మనం వేయించుకున్న దాన్ని బట్టే పిండి కూడా కలర్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఉండాలి. మనము మినుములు ఎంత బాగా వేయించుకుంటే అంత మంచి కలర్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పిండిలోకి బెల్లాన్ని అయితే కలిపేసుకుందాము. ముందు బెల్లం కలిపేసుకుని తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఒకటి ముప్పావు కప్పు అయితే బెల్లాన్ని అయితే వేసుకున్నాను. మీరు కావాలంటే ఈక్వల్ గా కూడా వేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. స్వీట్ అనేది మనం తినే తీపిని బట్టి మాత్రమే స్వీట్ అనేది వేసుకోవాలి, బెల్లం అనేది వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మరొకసారి మిక్సీ అయితే పట్టుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఈ పిండిని దీంట్లో వేసేసుకొని ఈ విధంగా పిండి అంతా కూడా బెల్లము అంతా బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు గోరువెచ్చని నెయ్యి అయితే తీసుకుంటున్నాను. గోరువెచ్చగా ఉండాలి నెయ్యి అనేది. కొంచెం కొంచెం పిండిలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి కలపొద్దు, ఎందుకంటే ఈ మినపసుండి అనేది నెయ్యిని ఎక్కువగా పీల్చేసుకుంటుంది అనమాట. అందువల్ల ఇలా కొంచెం కొంచెంగా పిండిలో నెయ్యి వేసుకొని కలుపుకొని ఉండలు చుట్టుకుంటే బాగుంటుంది అనమాట. అప్పుడు తక్కువ నెయ్యి కూడా పడుతుంది. ఈ విధంగా గట్టిగా నొక్కుతూ చేసుకోవాలి. ఇవి సున్నుండలు అనేవి ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది అనమాట. మీకు నచ్చినంత సైజులో మీరు చేసుకోవచ్చు. నేను ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ పిండి అంతటిని కూడా నేను ఈ విధంగా సున్నుండల్లాగా చేసి పెట్టుకున్నాను. మినుములు మనం వేయించుకున్న దాన్ని బట్టే సున్నుండలు కూడా కలరు వస్తాయి. అది కాకుండా రెండు కలిపి చేశాను కదా, అందువల్ల ఈ కలర్లో ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఎంతో ఆరోగ్యకరమైన మినప సున్నుండలు, అది బెల్లంతో చేసినవి అనమాట. చాలా హెల్దీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు బయట షాప్లో కొనుక్కొచ్చుకోకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పిల్లలు, పెద్దలు, ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా తింటే హెల్త్ కూడా చాలా చాలా మంచిది అనమాట. ఎన్నో అనారోగ్య సమస్యల్ని కూడా మనకి దూరం చేస్తుంది ఈ మినప సున్నుండలు అనేవి. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.